నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు తిమ్మప్ప.
తిమ్మప్ప గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. సార్ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం సార్ మీది?
మాది గడేవతూరు, వజ్రకరూరు మండలం, ఉరవకొండ నియోజకవర్గం.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. ఇప్పుడైతే మరలా కొద్ది రోజులు ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? సో తెలుగుదేశం ప్రభుత్వం రావాలంటారా, ycp ప్రభుత్వం కావాలంటారా?
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అభివృద్ధి చెందుతుందని మేము ఆలోచనలో ఉన్నాం.
ఓకే, ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
జగన్ పరిపాలన అంటే జగన్ పరిపాలన రైతులకు ఏం సపోర్ట్ చేయలేదు. పథకాలు ఇచ్చినాడు కానీ పథకాల వల్ల పెద్ద ప్రయోజనం లేదు. డబ్బులు ఇచ్చినాడు కానీ డబ్బులు ఇచ్చి 4 రూపాయలు ఇచ్చి మా దగ్గర నుంచి మళ్ళీ 10 రూపాయలు గుంజుకున్నాడు. అలాంటి పరిస్థితి అయిపోయింది రైతులకి.
ఓకే సార్, ఓకే, మీరు ఏం పంటలు పండిస్తారు సార్ మీరు?
మేము ఎక్కువగా మిరప పండిస్తాము. మిరప, శనగ, చెనక్కాయ పండిస్తాం, వేరుశనగ.
ఓకే ఓకే సార్, మరి మీ ఇటువంటి పంటలు వేసే రైతులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం జరిగింది?
మాకు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ 2014 నుంచి 2019 వరకు మాకు జూలైలో నీళ్ళు వదిలి హంద్రీనీవా నీళ్ళు మార్చి వరకు వదిలేవాళ్ళు.
19.
ఈ 4 సంవత్సరాల నుంచి ఎక్కడ నీళ్ళు వదలలేదు, చాలా తక్కువ. మధ్యలో కరెక్ట్గా మాకు డిసెంబర్లో మిరపకి పూత టైంలోన నీళ్ళు బంద్ చేసినారు. నీళ్ళు బంద్ చేయడం వల్ల మేము రైతులంతా నష్టపోయినాం దాని గురించి. అది ఒకటి. మాకు లోకల్గా పిల్లకాలకు నీళ్ళు వదిలే వాటికన్నీ కెనాల్కి అడ్డం మట్టి వేసి చిత్తూరు దాకా నీళ్ళు తీసుకుపోయినారు. వాళ్ళ అవకాశం ఎవరు రామచంద్రారెడ్డి అనే అతను తీసుకుపోయినాడు అనేది మాకు రైతులకి చెప్పినారు. మేము ఇక్కడ చాలా నష్టపోయినాము, ఇదైతే చాలా అన్యాయము. ఈ 4-5 ఏళ్ళలో కూడా కాలువలన్నీ ఎక్కడ పిల్ల కాలువలో మట్టి తీయలే. మట్టి తీయకపోవడం వల్ల నీళ్ళు రాకపోతే మేమే రైతులు చందాలు డబ్బులు వసూలు చేసుకుని రైతులు 4 సంవత్సరాల నుంచి 3 బాటలు మేమే పొక్కలైన్లు పెట్టి పని చేసుకున్నాము. ఈ ప్రభుత్వంలో ఎక్కడే కానీ ఒక గంప మొన్న కూడా తీయలేదు జగన్ ప్రభుత్వం చేసి.
ఓకే ఓకే సార్, ఈ మీ రైతులకి యాక్చువల్గా సబ్సిడీ మీద చాలా ఇస్తారు కదా, చంద్రబాబు ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ మీకు ఎప్పుడన్నా అందినవి అవి?
చంద్రబాబు ప్రభుత్వంలో ఒకేసారి లాస్ట్ ఎలక్షన్లో మాకు 30,000 దానికి అంటే పాస్బుక్కి ఇచ్చినాడు, 2 సార్లు ఇచ్చినాడు ఇన్పుట్ సబ్సిడీ అని. ఈసారి ఎప్పుడే రైతులకి ఇచ్చిందేం లేదు. అదేదో 12,500 రూపాయలు 13,500 రూపాయలు ఇస్తున్నాడు. అది దాంట్లో మనకు నరేంద్ర మోడీ నుంచి 6,000 వస్తుంది, ఈయన 7,500. ఆ 7,500 కూడా 2 సార్లు ఇస్తాడు. ఏమిటికి వస్తుందండి అది? విపరీతమైన మందుల రేట్లు పెరిగిపోయినాయి. ఒక బస్తాగా 1,700 రూపాయలు పోయింది. ఎకరాకి ఇప్పుడు మిరప పెట్టాలంటే దాదాపుగా 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. 2 లక్షలు ఖర్చు అవుతూ నీటి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. కాళ్ళు వెడల్పు చేస్తామని చెప్తే అప్పుడు స్టార్టింగ్లోంచి కాళ్ళు వెడల్పు చేయలే. చంద్రబాబు అప్పుడప్పుడు బాగా చేసినారు పని. 5 ఏళ్ళు బాగా పండింది, మాకు బాగున్నాము. 5 ఏళ్ళు లేదండి, ఏమో మాకు
హ్మ్.
సార్ మరి మీకు డ్రిప్ ఇరిగేషన్లు కానీ ఇన్పుట్ సబ్సిడీలు కానీ అలాంటివి ఏమైనా వచ్చినాయి ఈ ప్రభుత్వంలో?
ఏమీ రాలేదు మాకు. మా నియోజకవర్గంలో ఆమ్దాల దగ్గర చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో చాలా డ్రిప్ అంతా ఆమ్దాల దగ్గర పెట్టినారు, కానీ రైతులకు డిస్ట్రిబ్యూషన్ చేసిందే లేదు ఈయన. అట్లే ఉంది ఇప్పటికి కూడా. ఎవరైనా వస్తే కూడా, ycp వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మేము చూపిస్తాం ఆమ్దాల దగ్గర ఎవరన్నా ఉంటే వస్తే కూడా.
సార్ మరి మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి సార్? ఒక పక్కన పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు, మరో పక్క విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరైతే అసెంబ్లీలో మీ ప్రాంత సమస్యల్ని మీరు ఇప్పుడు చాలా చెప్పారు, వాటిని ప్రస్తావించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించి మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడగలిగిన ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారు ఇద్దరు?
ఎమ్మెల్యే గారే. ఎక్కడైనా కానీ మనం స్టేట్ వైడ్ చెప్పుకో, కేశవ అంటే అసెంబ్లీ టైగర్ అంటాడు, రైతుల పక్షాన పోరాడతాడు ఆయన. మాకైతే లాస్ట్ ఎలక్షన్లో గవర్నమెంట్ వస్తే హంద్రీనీవా కాలువ కింద 10,000 ఎకరాలకు ఒక ప్లాట్ డ్రిప్ ఇరిగేషన్ పెట్టేసేయాలని ప్లాన్లో ఉండిన దానికోసమే డ్రిప్ ఇరిగేషన్ తెప్పించినాడు. ఆ గవర్నమెంట్ పోవడం వల్ల ఆ డ్రిప్ ఇప్పుడు కూడా అయింది. అది ఉందో పోయిందో, కుళ్ళిపోయి ఉంటుందో ఏం కథో. దాన్ని కనీసం ఈయన లోకల్గా ఉండే రైతులకి ఈడ చెడిపోతుంది, రైతులకన్నా అందిస్తామనే ఆలోచన కూడా చేయకోకున్నట్లు దాన్ని అట్టే నిలబెట్టేసినాడు. అలాంటి పనులు చేయాలంటే కేశవ గారికి దమ్ము ఉండేది, విశ్వేశ్వరరెడ్డి గారికి అయితే ఆ దమ్ము లేదండి.
సార్ మరి ఇక్కడ తవ్విన కాలువల మీద బ్రిడ్జిలు కూడా కట్టలేదంటున్నారు, అది ఎంతవరకు వస్తుంది?
కట్టలేదండి. కాలువలు కట్టేదేమండి, కాలువలు కట్టకపోవడము ఒక గంప మొన్న కూడా ఎక్కడ తీయలేదని చెప్తున్నాను కదా. ఒక గంప మొన్న కూడా ఇంతవరకు అయితే తెలియదు. కాలువలు కట్టేది ఎప్పుడు వాళ్ళు ఇంకా అసలు రైతుల పక్షపాతి అని చెప్పుకుంటాడు కానీ జగన్ అది చాలా విరుద్ధము. చెప్పుకూడదు ఆయన. రైతులకు ఏం చేయలేదు కాబట్టి చెప్పుకోకూడదు, ఆయన చెప్పుకునే హక్కు కూడా లేదు.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
రమేష్ నా పేరు.
రమేష్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మామూలు అగ్రికల్చర్.
ఓకే, వ్యవసాయం చేస్తారు. సార్ ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
అది వచ్చి ఉరవకొండ నియోజకవర్గం, ఛాయాపురం విలేజ్, వజ్రకరూరు మండలం.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్ రాబోతుంది. ఇప్పటివరకు గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. మరి రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
మేము తెలుగుదేశం పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుందని అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకని సార్ ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
ఇంత అధ్వానం పరిపాలన ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేము మేము. ఓన్లీ పింఛన్లు ఇవి అనుకుంటున్నాడు కానీ మైన అభివృద్ధి, రోడ్లు ఇవన్నీ ఏమీ ఐడియా లేదు. అధ్వానమైన రోడ్లు, కరెంటు అన్నీ అధ్వానంగా ఉన్నాయి.
మీకు ఎలా ఉంది సార్ ఇప్పుడు ఇక్కడ ఇటు పక్క రైతులు అంటే నీటి ఎద్దడి బాగా ఉంటుంది. చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీ రైతులకు ఏం చేశారు, ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది?
చంద్రబాబు ఉన్నప్పుడు మాకు ఇన్పుట్ సబ్సిడీ కానీ డ్రిప్ కానీ ఎవరు కావాల్సినంత డ్రిప్పులు ఇస్తాండే. ఇప్పుడు డ్రిప్ ఇచ్చే పరిస్థితి లేదు. నీళ్ళు కూడా కెనాల్కి ఎన్ని కావాలంటే నీళ్ళు ఇస్తాండే. బాగా ఉండే కరెంటు బాగా సమృద్ధిగా ఉంటుంది. ఇబ్బంది ఇప్పుడు అన్నిటికీ ఇబ్బంది.
ఓకే సార్, మరి మీకు డ్రిప్ ఇరిగేషన్లో ఈ ప్రభుత్వాలు అంటే చంద్రబాబు దిగిపోయేటప్పుడు చాలా కొనిపెట్టారంట, వాటిని ప్రభుత్వంలో ఏమన్నా ఇచ్చారు సార్ రైతులకి?
ఏమి చేయలే. ఏం తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని డ్రిప్ తెచ్చిపెట్టి అవన్నీ నిర్వియోగం పడినాయి. 50,000 ఎకరాలకు నిర్వియోగం పడినాయి.
కేశవన్న చేస్తాను అనుకున్నాడు, గవర్నమెంట్ మారుతూనే ఇంకా బంద్ చేసి పెట్టినారు అన్నీ.
ఓకే సార్, మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే మీకు కాలువలు కూడా తవ్వారంట, వాటి మీద బ్రిడ్జిలు కట్టే టైంకి ఆ ప్రభుత్వం మారింది అంటున్నారు.
గవర్నమెంట్
మరి వాటి గురించి ఈ ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసింది సార్?
ఏమీ లే. chandrababu నాయుడు ఉన్నప్పుడు కాలువ వెడల్పు చేసింది, నీళ్ళు కాబట్టి నీళ్ళు వచ్చినాయి నీళ్ళు. అప్పుడు ఉండే బ్రిడ్జిలు ఇంతవరకు బ్రిడ్జిలు ముట్లే, ఆ కాలువ ఒక కంప మట్టి కూడా తీసేయాలి. ఎట్లుండేదో అట్లా ఉండే.
ఓకే.
chandrababu మొదలుపెట్టాడు, ఆడికి స్టాప్ అంతే. బ్రిడ్జిలు అన్నీ నిలబడిపోయినాయి అన్నీ ఆల్మోస్ట్. రైతులు కూడా అవతలకి యువతలకు పోవాలన్నీ కూడా బ్రిడ్జిలు ఇబ్బందే, చెప్పుకొనే పోతున్నారు.
ఓకే సార్, మరి రాష్ట్రానికి ఒక రాజధాని మంచిదంటారా, మూడు రాజధానులు కావాలంట సార్?
ఎవరైనా ఒకటే కోరుకుంటారు, మూడు ఎవరైనా ఆలోచిస్తారా? అన్నీ ఒకసారి ఉంటే తిరిగేకి చేసేకి అన్నింటికి అనుకూలంగా ఉంటాయి. ఒకటి ఒకసారి ఉంటే ఇబ్బంది కదా అన్నిటికీ.
ఓకే సో మరి మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి సార్? ఒక పక్క పయ్యావుల కేశవ్ గారు, మరో పక్క విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించుకొచ్చి మీ నియోజకవర్గ అభివృద్ధి చేయగలరు అనుకుంటున్నారు?
పయ్యావుల కేశవే ఏమైనా తెచ్చాలన్నా ఏం చేసినా నియోజకవర్గాన్ని పయ్యావుల కేశవే తెచ్చినాడు. రోడ్లు కానీ, నీళ్లు కానీ, డ్రిప్పు కానీ, పైప్ లైన్ కానీ, కాలువలు కానీ ఎన్ని తొలగించినా పయ్యావుల కేశవ్ కానీ ఆయన ఏమి అన్ని కేశవ్ గారే చేసినారండి.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు బలరాం.
బలరాం గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేనైతే వ్యవసాయమే.
సార్ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం సార్ మీది?
నాది కమలపాడు, వజ్రకరూరు మండలం,
ఓకే, ఈ ఉరవకొండ నియోజకవర్గమేనా?
ఉరవకొండ.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. ఇప్పుడు మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, chandrababu నాయుడు గారా, జగన్ గారా?
ఎవరైనా పర్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి అయితే 100% కాకూడదని కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా.
ఓకే.
ఎందుకంటే చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, లేడీసు, ముసలోళ్ళు కూడా 100% రాకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇది అని కాదు, ప్రతి దాంట్లో కూడా ఏ దాంట్లో చూసినా కూడా ఇబ్బందే ఉంది. కానీ ఏది మంచి జరిగైతే ఏం జరగలేదు. అది అయితే మీరు కూడా గమనించుకోండి ప్రతి ఒక్కరు కూడా.
సార్ మీ రైతులకి ఏమన్నా జరిగింది ఈ ప్రభుత్వం ఏమైనా చేశారా?
రైతులకి ఏం జరగలేదు. ఉన్న భీమ్ కార్డులు తీసేసినాడు, ఇంకా అలా కొంచెం చాలా మందికి పింఛన్లు తీసేసినాడు. అన్నీ ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి కల్తీయే. కల్తీ లేదంటే ఏం లేదు. ఓపెన్గా చెప్తా నేను, ఎవరితో చెప్పమన్నా చెప్తా ఈ మాట. కల్తీ లేనిది ఏంది లేదు.
మీ రైతులకి అప్పట్లో ఇన్పుట్ సబ్సిడీలు, క్రాప్ ఇన్సూరెన్సులు, డ్రిప్ ఇరిగేషన్లు ఇచ్చేవాళ్ళంట. ఈ ప్రభుత్వం ఏమైనా వస్తున్నాయి సార్ అవి?
ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి, కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తుంటే వింటున్నాము. 5 ఏళ్ళ ముందు chandrababu ప్రభుత్వం ఉన్నప్పుడు విన్నాము ఇవన్నీ. ఇప్పుడు విన్నాకే కూడా లేదు, అవన్నీ దాపెట్టినాడు అన్నీ.
సార్ మద్యపాన నిషేధం చేస్తున్నాడుగా, ముందు ఎలా ఉంది సార్?
మద్యపానం నిషేధం చేస్తానన్నాడు కానీ ఆయన లాభం పెంచుకున్నాక ఆ మాట మాట్లాడాడు. మద్యపానం నిషేధం చేస్తాను అన్నాడు అంటే అని నోరు ఊరించినాడు అందరికీ. అంటే ఆడోళ్ళు అందరూ ఏమనుకుంటే ఫోన్లే బాగుపడతారు, బాగు చేద్దాం అని చేస్తానన్నాడు. కానీ ఏం చేసినాడు, మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, మళ్ళీ సొంతంగా గవర్నమెంట్ మందు పెట్టినాడు. అదేనా వాడు మాటలు అన్నీ మాట్లాడేది? ఇప్పుడు అన్ని కల్తీ కల్తీ మందులు పెడుతున్నాడు, నానా మందులు పెట్టినాడు. నువ్వు అదేదో ఏందేందో హైదరాబాద్ బ్రాండ్ అంట, బూమ్ బూమ్ బిర్యానీ అంట, 6 నెలలు బతికేవాడు 2 నెలల్లో 3 నెలల్లోనే చచ్చిపోతున్నాడు. అట్లా మందులు పెట్టినాడు జగన్.
సార్, మరి మీ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది సార్? మీకు మంచినీళ్ళు, తాగునీరు, సాగునీరు ఉన్నాయా?
మా నియోజకవర్గంలో వాటర్ ప్రాబ్లం చాలా ఘోరంగా ఉంది. వాటర్ అసలు చాలా ఘోరంగా ఉంది. మాకైతే ఇప్పుడు కేశవ వచ్చి మళ్ళీ నెక్స్ట్ కేశవ మీద ఆశ పెట్టుకుని ఉన్నాము. కేశవ అన్న పయ్యావుల కేశవ మీద ఆశ పెట్టుకుని ఉన్నాము. ఆయన వచ్చి ఏదో మాకు మంచి చేస్తాడని మేము ఆశతోనే ఉంటున్నాము. అది.
Thank you అన్న.